జై శ్రీరామకృష్ణ. భావ సమాధికై మధుర్ శ్రీరామకృష్ణులను ప్రార్థించడము. ఆ కోరిక మనస్సులో తలెత్తగానే మధుర్ వెంటనే శ్రీరామకృష్ణుల వద్దకెళ్ళి మొండిగా, బాబా, నాకు భావసమాధి కలగడానికి ఏదో ఒకటి చేసి పెట్టు అని అడిగాడు. అటువంటి సందర్భాలలో శ్రీరామకృష్ణులు ఇతరులకు ఏం చెప్పి ఉంటారో అదే మధుర్ బాబుకు కూడా చెప్పి ఉంటారని మనం ఊహించుకోవచ్చు. ఓహో, సరైన సమయంలో అది తప్పక కలుగుతుంది. నాటిన వెంటనే విత్తనము మొలకెత్తి పెరిగి చెట్టై వెంటనే తినడానికి పళ్ళని కాస్తుందా? ఎందుకు? నువ్విప్పుడు బాగానే ఉన్నావు కదా. భగవంతుడు సంసారము రెండింటి మధ్య చక్కని సమతుల్యము పాటిస్తున్నావుగా. నీకు అవన్నీ అంటే భావసమాధులు మొదలైనవి కలిగితే నీ మనస్సు సంసారాన్ని త్యజిస్తుంది. అటువంటప్పుడు నీ జమీని ఇతర ఆస్తిపాస్తులను దక్షతతో ఎవరు చూసుకుంటారు? ఈ ఆస్తిపాస్తులను అందరూ కొల్లగొట్టి అనుభవించడం తథ్యం. అప్పుడు నువ్వు ఏం చేస్తావు? జై శ్రీరామకృష్ణ. మధుర్ను శ్రీరామకృష్ణులు నిరుత్సాహపరచడం. కానీ ఆ మాటలు పట్టించుకునేదెవరు? బాబా, నాకు భావసమాధి కలిగించాలని మధుర్బాబు పట్టుబడ్డాడు. ఎంత నిరుత్సాహపరిచినా ఫలితం లేకపోయేసరికి శ్రీరామకృష్ణులు ప్రసంగాన్ని మరో మెట్టు పైకి తీసుకువెళ్ళి ఇలా అన్నారు. ఆహా, భక్తులు భగవంతుణ్ణి దర్శించుకోగోరుతారా? లేదు, ఆయనను సేవించడమే వారి అభీష్టము. దర్శన అనుభూతులు భగవత్ శక్తుల ఎరుక ద్వారా భీతిని ఉత్పన్నం చేస్తాయి. పర్యవసానంగా భగవత్ప్రేమే అణిగిపోతుంది. శ్రీకృష్ణుడు మధురా నగరానికి వెళ్ళిన తర్వాత కృష్ణ విరహంతో గోపికలు ఎంతో వ్యధను అనుభవించారు. వారి స్వాంతనపరచడానికి కృష్ణుడు వారి వద్దకు ఉద్ధవుణ్ణి పంపించాడు. ఉద్ధవుడు వేదాంతాన్ని అవపోసన పట్టినవాడు. కృష్ణుడికి తినిపించడము, అలంకరించడము, అతడికై కన్నీరు కార్చడము మొదలైన బృందావన గోపికల సభక్తిక వైఖరులను ఉద్ధవుడు మెచ్చుకోలేకపోయాడు. గోపికలు విశుద్ధ ప్రేమ ఉద్ధవుడికి హీనమైందిగా, మాయకు లోనైందిగా గోచరించింది. గోపికల ప్రేమ ఉద్ధవుడికి ఒక గుణపాఠము కాగలదనే ఉద్దేశంతో కూడా కృష్ణుడు అతన్ని బృందావనానికి పంపి ఉండవచ్చు.
ఉద్ధవుడు గోపికలను అనునయించసాగాడు. పదే పదే మీరు కృష్ణ కృష్ణ అంటూ ఎందుకు వాపోతున్నారు? ఆయన పరమాత్ముడని, సర్వాంతర్యామి అని మీకు తెలియదా? ఆయన కేవలము మధురానగరంలోనే ఉన్నాడు, బృందావనములో లేడని అనుకోవడము సబబా? నిరాశ నిస్పృహలతో దుఃఖించడము మాని కళ్ళు మూసుకొని చూడండి. మీ నీలమేఘశ్యాముడు, మీ వనమాలి పిల్లన గ్రోవిని వాయిస్తూ మీ హృదయంలోనే విరజిల్లడము మీరు దర్శించగలరు. ఆ పలుకులు విని గోపికలు ఇలా అన్నారు. ఉద్ధవా, నువ్వు కృష్ణుడి మిత్రుడవు, గొప్ప జ్ఞానివి. నువ్వే ఇలా పలకడము సముచితమా? ధ్యానం చేసిన వారమా, జ్ఞానులమా మేము? లేదా ఋషులు మునులలా జపతపాదులు అనుష్ఠించి మేము ఆయనను పొందామా? నిజానికి మేము ఆయనను అలంకరించాము, తినిపించాము, లాలించాము. అవన్నీ ఇప్పుడు మళ్ళీ మేము ధ్యానంలో చేయాలా? మేము అలా చేయగలమా? ధ్యానము జపము చేయగల మనస్సులు మాకు ఉన్నాయా? శ్రీకృష్ణ పాదారవిందాల చెంత మా మనస్సులను ఏనాడో అర్పించి వేశాము. మాది అన్నది ఏదైనా మాకు ఉన్నప్పుడే కదా దానిలో నేను అనే భావాన్ని ఆరోపించి జపధ్యానాదులు చేయగలగడము. గోపికలు మాటలు విని ఉద్ధవుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడతడికి గోపికలకు శ్రీకృష్ణుని పట్ల ఉన్న ప్రేమ ప్రగాఢత స్వభావము అర్థమయ్యాయి. వారిని గురువులుగా ఎంచి ప్రణామము చేసి తిరిగి వెళ్ళిపోయాడు. యోచించి చూడు, నిజమైన భక్తుడు భగవంతుణ్ణి చూడగోరుతాడా? భక్తుని పరమానందమంతా ఆయనను సేవించడంలోనే ఉంది. అంతకు మించి దర్శనాదుల వంటివి అతడికి అవసరం లేదు. ఇవి భగవత్ ప్రేమకు అవరోధాలు. భావసమాధిని కోరవద్దని ఎంత చెప్పినా మధుర్ వినకపోవడంతో చివరికి శ్రీరామకృష్ణులు, సరే, నాకేమీ తెలియదు, అయినప్పటికీ అమ్మకు చెప్తాను, ఆ పైన ఆమె ఇష్టం అని అన్నారు. జై శ్రీరామకృష్ణ.